కార్పొరేట్.
10వ July mega parents teacher meeting 2.0, అంటే డిసెంబర్లో మొదటగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ చేశాము. ఇప్పుడు మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ని 10వ తేదీ చేయబోతున్నాం. అలాగే తల్లికి వందనం పథకం కూడా అమలవుతూ ఉంది. అది క్లాస్ 1 నుంచి క్లాస్ 12 దాకా మనము అమలు చేయాల్సినటువంటి పథకం. దీనికి మెగా పీటీఎం అని ఎందుకు పిలుస్తున్నామంటే, గతంలో కినా ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు, ఇంటర్మీడియట్ పాఠశాలలు, ఇంటర్మీడియట్ సంస్థలు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ అన్ని మేనేజ్మెంట్స్లో కూడా ఇది జరగబోతుంది. అలాగే model schools, KGBV, tribal welfare, social welfare ప్రతి సంస్థలో కూడా జరుగుతుంది కాబట్టి దీన్ని మెగా పీటీఎం అని పిలుస్తున్నాం. దాదాపు ఆంధ్రప్రదేశ్ జనాభా మనం చూసుకుంటే 5 కోట్లు, 5.2 are 5.3 crores ఉంటుంది. పిల్లలు చూసుకుంటే 93 లక్షలు ఉన్నారు. మన జిల్లాలో 2.32 lakhs, 2,32,000 ప్రభుత్వ బడిలో చదువుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అట్లా చూసుకుంటే దాదాపు 2-2.5 కోటి మంది 10వ తేదీ మన బడిలో ఈ మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్లో ఆ రోజు పాల్గొంటుంటారు. దీన్ని ఒక చాలా అర్థపూర్వకంగా చేయాలనేది గవర్నర్లు ముఖ్యమంత్రి వర్యులు మరియు విద్యాశాఖ మాచ్యులు శ్రీ నారా లోకేష్ గారు ఒక మంచి కాన్సెప్ట్ని మనకు ఇవ్వడం జరిగింది. దాని గురించి ఈరోజు మీకు విస్తృతంగా చెప్పడానికి నాతో పాటు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉన్నారు, డిస్ట్రిక్ట్ వొకేషనల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కూడా ఉన్నారు. దీని యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, ప్రభుత్వ బడికి పిల్లల్ని పంపించేటప్పుడు మొత్తం ప్రభుత్వం చూసుకోవాలనో లేదా అక్కడ టీచర్స్ చూసుకోవాలని కాదు. అలాగే ప్రభుత్వ అధ్యాపకులు వాళ్ళు ప్రభుత్వ బడి కదా, మనం ఎంత వరకు చేసినా పర్లేదు, చాలా చక్కగా చూడాల్సిన అవసరం లేదని కూడా ఉండకూడదు. అందరి భాగస్వామ్యం పిల్లల భవిష్యత్తులో ఉన్నది అని చెప్పడానికి ఈ యొక్క మంచి ఒక కార్యక్రమం. ఇందులో టీచర్స్ ఉంటారు, పేరెంట్స్ ఉంటారు, ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, దాతలు, పూర్వ విద్యార్థులు ఉంటారు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా సమన్వయంతో ఆ రోజు చేయాల్సినటువంటి కార్యక్రమం. ఇందులో పేరెంట్స్ టీచర్ మీటింగ్ డిసెంబర్లో జరిగినటువంటి ఆ క్లాస్ రూమ్లో పిల్లలతో తల్లిదండ్రులతో కూర్చొని ఆ క్లాస్ టీచర్ వాళ్ళ యొక్క నివేదిక, హాలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇవ్వడంతో పాటు అది ఆయన తర్వాత కామన్ డయాస్లో కూర్చొని ఆ ఒక సంస్థది నివేదిక ఇవ్వడం మరియు గ్రీన్ పాస్పోర్ట్ అని ఒక కొత్త కాన్సెప్ట్, అంటే ఏక్ పేడ్ మాకే నామ్ అని హిందీలో చెప్తాము, తెలుగులో తల్లి పేరుతో ఒక మొక్కని నాటడం. ఇందులో ప్రతి స్టూడెంట్కి ఒక పాస్పోర్ట్ అనేది ఆన్లైన్లో వస్తుంది. LEAP leap app అని విద్యాశాఖ వారు దీన్ని తయారు చేశారు. ఇందులో ఆ పిల్లలు 1 నుంచి 3 మొక్కల దాకా వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్లోనే తల్లికి వందనం చేసి తర్వాత వెళ్ళి మొక్కని నాటుతారు. ఇది పెద్ద మాను అయ్యేదాకా దీన్ని చూసుకునేటటువంటి కాన్సెప్ట్.